ఈ రోజు మనం ఈ వీడియోలో రెండు ఇంపార్టెంట్ విషయాలను తెలుసుకుందాం. అందులో ఫస్ట్ డ్రాగన్ బ్లడ్ ట్రీ. ఆ చెట్ల ఆకారం విచిత్రంగా ఉంటుంది. అందువల్ల వాటిని డ్రాగన్ చెట్లు అని అంటారు. మధ్యలో బ్లడ్ అనే పదాన్ని కూడా చేర్చి డ్రాగన్ బ్లడ్ ట్రీ అంటున్నారు. కారణం ఆ చెట్లను కోసినప్పుడు రక్తం కారినట్లుగా కనిపిస్తుంది. అలా ఎందుకు అన్నది ఆసక్తికర అంశం. మరి అయితే ఆ చెట్లు ఎక్కడున్నాయి, వాటి నిజాలేంటి, వాటి సైంటిఫిక్ కోణమేంటి, వాటిని కోసినప్పుడు రక్తం లాంటిది ఎందుకు వస్తుంది, ఇలాంటి విషయాలపై పూర్తి వివరాలను ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ చెట్లకు సంబంధించిన ఈ వీడియోని మనం ఇప్పుడు చూసేద్దాం. మనం ఆశ్చర్యపోవడానికి రెడీగా ఉండాలి, కానీ ఆశ్చర్యపరచడానికి సృష్టిలో చాలా ఉన్నాయి. వాటిలో ఒకటి డ్రాగన్ బ్లడ్ ట్రీ. సైంటిఫిక్ భాషలో దీన్ని డ్రాకానా సిన్నబారి అని అంటారు. ఈ చెట్లు ఎక్కడ కనిపిస్తాయంటే అరేబియా సముద్రంలో యెమెన్ తీరానికి దగ్గరలో సోకత్రా చిన్న దీవుల సముదాయం ఉంది. ఆ దీవుల్లోని ఒక దీవిలో ఈ చెట్లు కనిపిస్తాయి. ఈ చెట్ల లోపల ఎర్రటి గమ్ లాంటిది ఉంటుంది. వీటిని కట్ చేసినప్పుడు ఆ గమ్ కారుతుంది. అది సేమ్ రక్తంలా ఉంటుంది. సో అలా ఈ చెట్లు ఏడుస్తాయని, అప్పుడు రక్తం కన్నీరులా కారుతుందని చెబుతుంటారు. ఈ చెట్టు గురించి కారే ఎర్రటి గమ్ను మందుల తయారీలో వాడుతారు. అలాగే లిప్స్టిక్ లాంటి కాస్మెటిక్స్ ప్రొడక్ట్స్ లో కూడా ఉపయోగిస్తున్నారు. ఈ చెట్లు ఒకే దీవిలో ఉన్నప్పటికీ క్రీస్తు శకం 60వ సంవత్సరం ముందు నుంచి వీటితో వ్యాపారం జరుగుతున్నట్టు ఆధారాలు కూడా ఉన్నాయి. ఈ చెట్లు 60 అడుగుల ఎత్తు పెరగగలవు, 20 అడుగుల వెడల్పు పెరగగలవు. ఒక్కో చెట్టు 650 సంవత్సరాల దాకా పెరుగుతూనే ఉంటుంది. ఈ చెట్లు కొమ్మలు గుంపులుగా ఒకే చోట ఉంటాయి. అందువల్ల ఈ చెట్లను దూరం నుంచి చూస్తే భారీ పుట్టగొడుగుల్లాగా కనిపిస్తాయి. అలాగే ఈ రబ్బర్ చెట్లను కోస్తే ఒక రకమైన పాలు వస్తాయి. అలాగే ఈ చెట్లకు ఎరుపు రంగు జిగురును నీరు లాంటి జిగురు రావటం వల్ల ఈ చెట్లు ప్రపంచంలోనే అరుదైన మరియు విచిత్రమైన చెట్లుగా నిలిచాయి. ఈ చెట్లకు బెర్రీస్ కాస్తాయి. వాటికి చాలా విలువ ఉంది. పశువుల దానాకు రోజు దీని పండ్లను ఉపయోగిస్తారు. ఆవులు, మేకలు ఆరోగ్యాన్ని పెంచే లక్షణంగా ఈ బెర్రీకి ఉంది. అలాగని మరి ఎక్కువ తినిపించితే అనారోగ్యం వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఎన్నో విచిత్ర లక్షణాలు ఉన్న ప్రస్తుతం ఈ చెట్లు అంతరించిపోయే చెట్ల జాబితాలో ఉన్నాయి. ప్రస్తుతం కొన్ని చెట్లను మాత్రమే జీవిస్తున్నాయి. షాకింగ్ విషయం ఏంటంటే కొత్తగా పెరిగే ఈ జాతి చెట్లు గొడుగు ఆకారాన్ని కోల్పోతూ వస్తున్నాయి. సొకోత్రా దీవుల సముదాయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపద వరల్డ్ హెరిటేజ్ సైట్ 2008లో గుర్తించింది. ప్రస్తుతం ఈ దీవులు ఎండిపోతున్నాయి. ఒకప్పుడు పద్ధతి ప్రకారం కురిసే వానలు ఇప్పుడు అలా కురవట్లేదు. కారణం భూతాపమే. ఒక అంచనా ప్రకారం 2080 నాటికి ఈ చెట్లు 45% తగ్గిపోతాయి. వీటిని కాపాడే ప్రయత్నాలు చాలా ఎక్కువగా జరగడం లేవు. కాబట్టి వీటి ఫ్యూచర్ విచారకరంగా అవుతుంది.
నెక్స్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద పుష్పం రఫ్లీషియా ఆర్నాల్డి అనే పుష్పం ప్రసిద్ధిగాంచింది. ఈ పువ్వును బీట్ చేసే పువ్వును ఇప్పటి వరకు ఎవరూ కనుక్కోలేకపోయారు. ఇందుకోసమే ఇది పెద్ద పుష్పంగా రికార్డుల్లో ఉంది. ఇండోనేషియా అడవుల్లో పెరిగే ఈ పుష్పం వికసించే సమయంలో ఘోరమైన దుర్వాసన వస్తుంది. ఇది 3 అడుగుల వరకు పొడవు పెరుగుతుంది. అంతేకాకుండా 15 పౌండ్ల వరకు బరువు ఉంటుంది. రఫ్లీషియా ఆర్నాల్డి అనే పుష్పం ప్రపంచంలోనే అతి అరుదైన జాతికి చెందిన పుష్పంగా పేరు పొందింది. ఇది కేవలం 4 రోజుల పాటు మాత్రమే వికసించి ఉంటుంది. అందుకోసమే ఈ పుష్పాన్ని చూసేందుకు అనేక మంది ఆరాటపడుతుంటారు. ఈ పుష్పం యొక్క దుర్వాసన 2 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.